ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు నన్ను నమ్మేది నిజమైతే ఈ క్షణమే నువ్వు నా నుదుటిని తాకు, నీ నుదుటి రాతని మార్చి వెళ్తానమ్మా, లేకుంటే నువ్వు చాలా నష్టపోతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాబాగారి మీద నమ్మకం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు నెంబర్ చెప్పండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఈ గురువుగారి నెంబరే నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే, మా జీవితాలలో, మా యొక్క బంధువుల జీవితాలలో ఒక గొప్ప మార్పుని తీసుకొచ్చిన గురువుగారు ఈయన గురూజీ శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరుగక విసిగిపోయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటికే చాలా ఆలస్యం చేశావు, ఇక సమయం లేదు. ఎన్నిసార్లు చెప్తున్నా కానీ నీ నుదుటి రాతని మార్చుకునే అవకాశం నీకు ఎన్నిసార్లు నేను కల్పిస్తున్నా కానీ నీ నుదుటి రాతని నువ్వు మార్చుకోకుండా చాలా రకాలుగా నువ్వు నష్టపోతున్నావు. చెప్పిందే చెప్పిందే చెప్పి చెప్పి నీకు నేను కూడా విసిగిపోయానమ్మా. అయినా కానీ నీలో కొంచెం కూడా మార్పు అనేది రావడం లేదు. నీకు నీ తల్లిదండ్రుల ద్వారా ఎన్నోసార్లు చెప్పించే ప్రయత్నం కూడా చేశాను, కానీ వారిని కూడా నువ్వు లెక్క చేయడం లేదు. నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని చెప్పి అందరితో కూడా నువ్వు వాదనకి దిగుతున్నావే తప్పితే ఎక్కడ తప్పు జరుగుతుందో నువ్వు అది గమనించుకోలేకపోతున్నావు. అది గమనించుకుంటే ఈ రోజున నీ పరిస్థితి చాలా అద్భుతంగా ఉండేది. కానీ నువ్వు అది గమనించుకోకుండా ఉండబట్టే ఈరోజు నీ పరిస్థితి నీకు అనుకూలంగా కాకుండా కొంచెం కష్టంగా మారింది. తల్లి ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పటికైనా నువ్వు నా యొక్క సందేశం వినడానికి వచ్చావు. ఇప్పటికైనా కానీ నీ యొక్క తప్పులో అది ఏంటి అని చెప్పి నువ్వు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా నీ నుదుటి రాతని మార్చుకొని చాలా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు. మొదటిగా నువ్వు మార్చుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరైతే నీతో ప్రేమగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నిన్ను సపోర్ట్ చేస్తున్నట్లుగా, నీ వైపే మాట్లాడినట్లుగా చాలా అద్భుతంగా నాటకమాడుతున్నారు, వారిని నమ్మడం నువ్వు మొదట మానుకోవాలి తల్లి. ఏంటి అంటే కనుక, నీ ముందు నీ మాటలు, నీ నుంచి దాటి వెళ్ళిన తరువాత ఎవరైతే నీ బంధం ఉందో ఆ బంధంతో తరచుగా నీకు గొడవలు జరుగుతూ జరుగుతూ నీ ఇంట్లో వస్తున్నాయి. దానికి కారణం కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతూ ఉన్నావో వారే అని చెప్పి చెప్తే నువ్వు నమ్మవు కదా తల్లి. కానీ నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ నిజమనేది ఎప్పటికీ అబద్ధం అవ్వదు తల్లి. తల్లి, నా మీద నీకు ఎన్నోసార్లు కోపం వచ్చింది. నీ యొక్క కోపంతో చాలా రోజులు నువ్వు నాతో మాట్లాడలేదు. బాబా, ఎన్నిసార్లు బాబా నీకు నా బాధలు చెప్పి చెప్పి నా మనసు కూడా చల్లా చెదురుగా మారిపోయింది. ఇక నా జీవితంలో కష్టాలను తీర్చేవారు ఎవరూ లేరు, చివరికి మీరు కూడా లేరు అని చెప్పి నన్ను చాలాసార్లు నోటికి వచ్చినట్లుగా దూషించావు. నా మీద అలకతో నాకు పూజలు చేయడం కూడా మానేశావు. అయినా కూడా నీ మీద నాకు ఏ కోపం లేదు తల్లి. ఒక చిన్న బిడ్డ అలిగినట్లుగానే నేను నిన్ను చూస్తూ ఉన్నాను. అయితే నా బిడ్డ ఎప్పటికైనా కానీ తన యొక్క బుద్ధిలో మార్పును తెచ్చుకోకుండా ఉంటుందా? తన జీవితంలో మార్పును తెచ్చుకోకుండా ఉంటుందా? తను నా సందేశాన్ని వినకుండా ఉంటుందా? తన జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాకుండా ఉంటుందా అని చెప్పి నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నేను ఇందాక నువ్వు చేస్తున్న మొదటి తప్పు గురించి చెప్పాను కదా తల్లి. నువ్వు ఎవరైతే నీతో ప్రేమగా మాట్లాడుతూ నీ యొక్క అవసరాలను తీరుస్తున్నట్లుగా వారు నటిస్తూ వారి యొక్క అవసరాలను నీ నుంచి, నీ భర్త నుంచి తీర్చుకునే ప్రయత్నాన్ని చాలా అద్భుతంగా నటిస్తూ చేస్తున్నారు. నీకు ఇదంతా కూడా నటన అని చెప్పి తెలుసు. కానీ నీ తోడు అంటే నీ బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం చాలా గుడ్డిగా నమ్మి వారి మీదనే ఎక్కువ శ్రద్ధను చూపిస్తూ ఉన్నారు. మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే కనుక, నేను ఎంత చెప్పినా కూడా, ఎన్ని చెప్పినా కూడా నా భర్త మారడు. వారికి చేసే సేవలు అనేవి తను మానుకోనే మానుకోడు. ఇక నన్నెవరు లెక్క చేస్తారు? కనుకనే నేను కూడా వారి దారిలోనే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. నాకు తప్పడం లేదు కదా, మరి నేను ఒంటరిగా మిగిలిపోవాలా? అందరూ కూడా నన్ను దూరం పెట్టేస్తూ ఉన్నారు ఇప్పటికే. కానీ ఇప్పటికైనా కానీ నేను ఇది తెలుసుకొని నా భర్త దారిలో నేను నడవకపోతే ఖచ్చితంగా నేను ఒంటరిదాన్ని అయిపోతాను కదా, నా పిల్లలకి కూడా ముందు ముందు చాలా అవసరాలున్నాయి కదా, మరి నా పిల్లల మంచి చెడులకు నలుగురు నాకు అవసరం అవుతారు కదా, మరి ఆ నలుగురిని నేను ఇప్పటి నుంచే నా మంచితనంతో మంచిగా మార్చుకోవాలి కదా అని చెప్పి నువ్వు అపోహ పడుతూ ఉన్నావు. తల్లి, ఇప్పుడు వారు నీ అవసరాలను చాలా చాకచక్యంగా నిన్ను మాయ చేసి నీతోటి ఆ యొక్క అవసరాలను, నీ భర్తతోటి ఆ యొక్క అవసరాలను చాలా తెలివిగా గడిపించుకుంటున్నారు. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక, నీ బిడ్డల విషయానికి వస్తే వారెవ్వరూ కూడా నిన్ను కానీ నీ బిడ్డల అవసరాలను కానీ ఏది కూడా పట్టించుకోరు. నువ్వు వారి యొక్క అవసరాలను ఇప్పుడు ప్రస్తుతానికి తీర్చినా తీర్చకపోయినా, ఆ సమయంలో నువ్వు వెళ్ళి నుంచున్నా నుంచోకపోయినా కానీ ఖచ్చితంగా నీ బిడ్డలప్పటికీ వారు తప్పకుండా పేచి అనేది పెడతారు. ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు తల్లి, స్వార్థపరులు. వారు వారి యొక్క భవిష్యత్తును, వారి యొక్క బిడ్డల భవిష్యత్తుని మాత్రమే చూసుకునేవారు. నువ్వు ఎదుగుతున్నా, నీ బిడ్డలు ఎదుగుతున్నా కూడా వారి రెండు కళ్ళతో వారు చూడలేకపోతున్నారు. మొదట నువ్వు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం నేర్చుకో. నీకు కష్టం అనిపించింది, నీ మనసుకి బాధ అనిపించింది, నీకు ఏ టైంలో ఏది అనాలనిపించినా కానీ ఆ అనాలి అనిపిస్తున్న మాటని నువ్వు కంట్రోల్ చేసుకొని ఎక్కడ ఏ సమయం అప్పుడు ఏ పనిని ఎలా ఆపాలో, అంటే ఆపడం అంటే నా దృష్టిలో వారికి నువ్వు అనుకూలంగా మారకుండా ఉంటావో అది ఒక్కటి కనుక నువ్వు నేర్చుకుంటే జీవితంలో నువ్వు ఒక పాముకి చిక్కకుండా తెలివిగా తప్పించుకున్న వాడివి అవుతావు. ఇక రెండవది ఏంటి అంటే కనుక, మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎవరైతే నీ యొక్క బంధం ఉందో ఆ బంధంతో నీకు తరచుగా తరచుగా పదే పదే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అసలు గొడవ ఎక్కడ మొదలవుతుంది, ఎవరితో మొదలవుతుంది, ఎవరి మాటని నెగ్గించుకోవడానికి మొదలవుతుంది, ఎవరిని క్రిందకి తొక్కడానికి మొదలవుతుంది అన్న మాటకి వస్తే, అసలు ఎవరు తగ్గాలి ఎవరు నెగ్గాలి అన్న విషయానికి వస్తే అన్నీ కూడా నేను చెప్తాను. ఇది వాస్తవం అని చెప్పి నీకు అనిపిస్తే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ రెండవ మాటని కూడా నువ్వు పాటించే ప్రయత్నం చెయ్యి. బిడ్డ, నీ జీవితం నీది. నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను పది నెలలు మోసి కని పెంచి ఒకరి చేతిలో పెట్టి ఇదే నీ జీవితం అని చెప్పి నీకు అప్పచెప్పారు. ఇక నీ భర్త జీవితం విషయానికి వస్తే కనుక వారి తల్లిదండ్రులు కూడా అతన్ని పది నెలలు మోసి కని పెంచి నీ దగ్గరికి పంపించారు. మీ ఇద్దరూ కూడా కలకాలం చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ హాయిగా జీవితంలో ముందడుగు వేయాలి అని చెప్పి ఇద్దరూ ఒక మాట అనుకొని పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నీ భర్తలో నీకు నచ్చని కొన్ని కొన్ని అలవాట్లు అనేవి నీకు కనిపించాయి. ఒకటి, నీ భర్త మద్యం సేవించడం. రెండు, పరస్త్రీ వ్యామోహంతో నీ భర్త నిన్ను తరచుగా టార్చర్ చేస్తూ ఉండడం. తల్లి, ఈ రెండు విషయాల గురించి నేను చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, మద్యం సేవించడం వల్ల ఎవరికి అనారోగ్యం వస్తుంది అన్న విషయం నువ్వు ఒక్కసారి ఆలోచించు. నీ యొక్క బాధ్యత తల్లి, నువ్వు చెప్పావు దాన్ని మానుకో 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 అని చెప్పి పదే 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 నువ్వు చెప్తూ చెప్తూ ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నావు అని చెప్పి ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతిసారి కూడా దాదాపుగా నెలలో పదిసార్ల వరకు నువ్వు మద్యం సేవించే విషయం దగ్గర మానుకో మానుకో అని చెప్తూనే వెనక్కి తిరిగి చూసుకుంటే దాదాపుగా పది పదిహేనేళ్ళు తేలికగా గడిచిపోయాయి. ఈ యొక్క గొడవలలో ఏదైనా ఒక్కసారైనా అతను నీ మాటను విన్నట్లయితే ఇప్పటి రోజున అతను మద్యం అనేదే ముట్టుకునేవాడు కాదు. కానీ నీ మాట అక్కడ వినడం లేదు అని చెప్పి నువ్వు ఆ ఒక్క లైన్ని కనుక అండర్లైన్ చేసుకుంటే మరొక్కసారి నువ్వు అది చెప్పే ప్రయత్నం చేయవు తల్లి. ఈ పది పదిహేను సంవత్సరాలు అతను నీ మాట వినకపోవడంతో పాటు నీపై అరవటం, నీ మీద కోపాన్ని ఎక్కువగా తెచ్చుకోవడం, నిన్ను ఎక్కువగా టార్చర్ చేయడం, నన్ను బయటకు వెళ్తే అరుస్తుంది, నేను మద్యం సేవించి వస్తే అరుస్తుంది, అసలు ఇటువంటి భార్య ఏ అబ్బాయికి కూడా దొరకకూడదు అనేంత వరకు కూడా నీ మాట అనేది పెడచెవిన పెట్టడం మొదలుపెట్టాడు. అంటే మొదట్లో నీ మీద ఉన్న ప్రేమ, గౌరవం, విలువ అనేవి సంవత్సరాలు పెరిగే కొద్దీ పెరగకుండా తగ్గిపోతూ వచ్చి ఇవాల్టి రోజున నువ్వు ఒక అనాథలాగా మిగిలేలా చేశాయి. అంటే నీకు ఇప్పుడు నువ్వు కూర్చొని ఆలోచించుకుంటే నీకు భర్త ప్రేమ దొరకడం లేదు, నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకడం లేదు. అదేవిధంగా తిన్నావా, తిరుగుతున్నావా, ఒంట్లో ఎలా ఉంది, నీ పరిస్థితి బానే ఉంది కదా, నీకు తోడుగా నేనున్నాను, దేనికి భయపడకు అని చెప్పి చెప్పే బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను నిర్లక్ష్యంగా చూడడం మొదలుపెట్టింది. అవును కదా తల్లి? అయితే ఈ పది పదిహేనేళ్ల నుంచి నువ్వు చెప్పి చెప్పి టార్చర్ అనుభవించావు, కానీ దానివల్ల నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు, కానీ దానివల్ల నీ యొక్క బంధం పట్ల ప్రేమను తగ్గించుకున్నావు, కానీ అతనిలో మార్పు అనేదే రాలేదు కదా తల్లి. కానీ మార్పు తప్పకుండా వస్తుంది. అతను దెబ్బతిన్నప్పుడు మాత్రమే ఆ మార్పు తనలో వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఎన్ని చెప్పినా కూడా వృధానే తల్లి. అది అతని కర్మఫలం తల్లి. ఆ కర్మని అతను తప్పకుండా అనుభవించి తీరాలి కదా. నువ్వెవరు ఆ కర్మని దూరం చేయడానికి? కనుక నీ జీవితం ఎటువంటి గొడవలు అనేది లేకుండా ఇక నుంచైనా కానీ నీ స్వార్థం నువ్వు చూసుకుంటూ తెలివిగా జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యి. ఏం చేస్తే నా జీవితం చక్కబడుతుంది, ఏం చేస్తే నా బిడ్డల భవిష్యత్తు చక్కబడుతుంది, ఏదన్నా ఒక రూపాయి వచ్చే దారిని నేను చూసుకోవాలి అని చెప్పి నువ్వు పెళ్ళైన కొత్తలోనే లేదా ఒక ఐదేళ్ల క్రితమే నువ్వు అనుకున్నట్లయితే ఇవాల్టి రోజున ఒక రూపాయి కోసం నీ భర్త మీద నువ్వు ఆధారపడాల్సి వచ్చేది కాదు. నీ యొక్క సమయాన్ని, నీ యొక్క శక్తిని, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క తెలివితేటలను అన్నింటినీ కూడా పిచ్చి పిచ్చి గొడవలతోటి, పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి ఎన్ని సంవత్సరాలు వృధా చేసుకున్నావో ఒక్కసారి ఆలోచించు. ఇలా అయితే నీ జీవితం, నీ భవిష్యత్తు ఎలా బాగుపడుతుంది? నీ నుదుటి రాత ఎలా మారుతుంది? ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇక తరువాత నీ భర్త పరస్త్రీ వ్యామోహంతో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు అది తప్పకుండా వదిలేలా చూసే ప్రయత్నం నువ్వు చేయాలి తల్లి. ఎందుకంటే దానివల్ల జీవితంలో ఎన్నో రకాల నష్టాలు అనేవి నీకు నీ బిడ్డలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక దానికోసం నీ మనస్సాక్షికి, నీ యొక్క మనసుకి ఏది చెయ్యాలి అని అని నీకు అనిపిస్తుందో అది తప్పకుండా చెయ్యి. దేనికి భయపడవద్దు, ఎవరి మాటలు కూడా వినవద్దు. నీ మనస్సాక్షికి ఏదైతే కరెక్ట్ అని చెప్పి, నీ బిడ్డల భవిష్యత్తుకు ఏం చేస్తే కరెక్ట్ అని చెప్పి అనిపిస్తుందో దానికోసం అది చేసే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ అతను వినకపోతే కనుక నీ దారి నువ్వు చూసుకోవడమే మంచిది. ఎందుకంటే కనుక తల్లి, ఇది నీ జీవితం, నీ ఆరోగ్యం, నీ యొక్క భవిష్యత్తు, నీ నుండి నీ యొక్క నిండు నూరేళ్ల బ్రతుకు, నీ పిల్లల భవిష్యత్తు. నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేసిన తర్వాత పెద్దల సమక్షంలో నువ్వు ఏదైతే అతన్ని కోరుకుంటావో, అంటే అతను ఆవిడను వదిలేస్తేనే నేను నీతో ఉంటాను అనే కండిషన్కి అతను ఒప్పుకున్నట్లయితే అతని పట్ల నువ్వు చాలా ప్రేమగా ఉంటూ కొంచెం కొంచెంగా అతన్ని మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అతనికి ఏదైతే ప్రేమ అక్కడి నుంచి దొరుకుతుందో ఆ ప్రేమకి అంతకు రెట్టింపు ప్రేమ నీ దగ్గర నుంచి అతనికి అందించు. కొంచెం నీ మనసుకి కష్టంగా అనిపిస్తుంది, కొంచెం బాధగా అనిపిస్తుంది, అతని మీద నీకు కోపంగా అనిపిస్తుంది. అయినా కూడా నీవు అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకొని ఒక మూడు నెలలు అతని మీద ప్రేమ, ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ ప్రేమని చూపించే ప్రయత్నం చెయ్యి తల్లి. నీ బిడ్డల కోసం, నీ భవిష్యత్తు కోసం. నీ యొక్క ప్రేమ అనేది ఎలా ఉండాలి అంటే కనుక అతను పూర్తిగా ఆవిడ్ను మర్చిపోయి నీతోనే ఆనందంగా ఉంటాను నేను అనే అంత పరిస్థితి అతనికి వచ్చే అంత ప్రేమలో అతన్ని ముంచివేయాలి. అదంతా కూడా నీకు తెలుసు. కేవలం నేను ఒక సలహాని మాత్రమే ఇవ్వగలుగుతాను తల్లి.
మనిషి ఏదైనా కానీ అనుకుంటే దాన్ని సాధించలేడు, దానికోసం కృషి చేస్తేనే సాధించగలుగుతాడు. ఇలా చేయడం వల్ల కూడా నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది అని చెప్పి తప్పకుండా నువ్వు ఆలోచించు. చాలామంది అనుభవజ్ఞులైన సలహాని నువ్వు ఈ యొక్క సమయంలో తీసుకో. నీ తల్లిదండ్రులు, నీ యొక్క అత్తమామలు, నీ యొక్క స్నేహితులు, వీరందరి సలహాలు తీసుకొని వారు ఎలా చెప్తున్నారో నీ భవిష్యత్తు చక్కబడడానికి ఏవైతే సూచనలు సలహాలు ఇస్తున్నారో వాటిని మాత్రమే నువ్వు అనుసరించు. ఎవరో నీకు నెగిటివ్గా నీ శత్రువులు ఉండి నీ ముందు మిత్రులుగా యాక్షన్ చేస్తూ నటిస్తూ ఉండేవారి మాటలు మాత్రం ముఖ్యంగా ఈ సమయంలో నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ఏది ఏమైనా కానీ ఇది నీ జీవితం. నీ జీవితం కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది. అది బాగుపడాలి అన్నా కానీ లేదా అది నాశనం అవ్వాలి అన్నా కానీ మరి దాన్ని తెలివిగా బాగుపడేలా ఎలా చేసుకోవాలో నీకు నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక సలహాని మాత్రమే ఎవరైనా ఇస్తారు. దాన్ని అనుసరించి తెలివిగా నీ యొక్క జీవితంలో వేసే ముందడుగుని ఆధారం చేసుకొని నీ భవిష్యత్తు అనేది ఒక నిలకడత్వం అనేది ఏర్పడుతుంది. కనుక నేను చెప్పిన సలహాలు సూచనలు అన్నింటినీ కూడా పాటిస్తూ నీ బిడ్డల భవిష్యత్తును నువ్వు దృష్టిలో పెట్టుకొని నిన్ను నువ్వు పాడు చేసుకోకుండా, నీ మనస్సాక్షికి నువ్వు అన్యాయం చేయకుండా, నీ యొక్క వంతు ప్రయత్నంగా కష్టపడి కృషి చేసి పిచ్చి పిచ్చి ఆలోచనలకి తావు లేకుండా నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకుంటూ తెలివిగా నీ తల్లిదండ్రులను గౌరవిస్తూ వారు చెప్పే మాటలని పెడచెవిన పెట్టకుండా కేవలం ఈ భూమి మీదకి నేను దేనికోసం వచ్చాను, ఎవరి కోసం నేను బాధపడాలి, ఎందుకు బాధపడాలి అనే ప్రశ్నలు నువ్వు మనసులో వేసుకుంటే కనుక అసలు మొత్తం నిజానిజాలు అనేవి నీకు పూర్తిగా అర్థమవుతాయి తల్లి. ఇక్కడ ఎవరికి ఎవరూ సొంతం కాదు, ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. బిడ్డ, గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటి అంటే కనుక నీ మనసుకి ఒకరి వల్ల ఆలోచన వచ్చినప్పుడు నీ మనసులో సంతోషం కలిగితే వారే నీకు అసలైన సన్నిహితులు, అసలైన మిత్రులు, ఆప్తులు. ఎవరిని తలుచుకుంటే నీ కళ్ళల్లో నుంచి నీరొస్తుందో వారు తప్పకుండా నిన్ను నాశనం చేయాలి అనుకునేవారు. నీ మనసుని కష్టపెట్టే వాళ్ళకి దూరంగా ఉంటూ, నీ సంతోషాన్ని కోరుకునే వారికి దగ్గరగా ఉంటూ, నీ మనసులో బాధని కొంచెం కొంచెంగా బయటికి నెట్టేస్తూ సంతోషంగా నీ నుదుటి రాతని మార్చుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఆంతర్యమేంటో మీ అందరికీ కూడా అర్థమైంది కదా. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక గొప్ప పునాది. ఆ పునాది బలంగా బాబాగారే నిర్మించినప్పుడు మనం ఇటుకను ఇటుక పేర్చుకుంటూ ఒక పెద్ద ఇంటిని కట్టుకోవడంలో చాలా ఆనందం ఉంటుంది కదా. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.